Hi friends, my channel Venkatarao vlogs. మన మచిలీపట్నం నుంచి సాయి అని చెప్పి మన సొంత చిరు వ్యాపారాన్ని చూసి, మన వెంకట్రావు బ్లాగ్స్ని చూసి ఒక ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారాన్ని మన సాయి మొదలుపెట్టాడు. ఓకే, అతను ఎలా మొదలుపెట్టాడు ఏంటనే అతను మాటల్లోనే విందాము. ఒకసారి సాయి మాట్లాడతాడు, ఒకసారి చూడండి.
అందరికీ నమస్కారం. Thank you బాబాయ్, First రాగానే కలిసినందుకు.
Thank you. Okay, thank you thank you. చాలా సంతోషంగా ఉన్నాడు.
నేను అది ఫస్ట్ చెప్పేది ఏంటంటే, నేను అడగంగానే వెంటనే ఫస్ట్ మామూలుగా నేను వేరేలాగా ఊహించుకొని వచ్చా, అసలు ఏమీ లేదు. చక్కగా కలిసి ఫస్ట్ ఆయనే రిసీవ్ చేసుకున్నారు. నేను ఎత్తుక్కోకుండా చెప్పిన ప్లేస్కి వచ్చాను, ఆయనే రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకున్న తర్వాత వెంటనే నాకు ఏదైతే అవసరం అని వచ్చానో మైక్లో రికార్డింగ్ వెంటనే ఫస్ట్ అది పంపించేశారు నాకు. పంపించేసి తర్వాత కొంచెం వ్యాపారం గురించి వాటి గురించి మాట్లాడుకున్నాం, ఎక్కడ తెచ్చుకోవాలి ఏంటి అనేది మాట్లాడుకున్నాం. మాట్లాడిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వీడియో రికార్డ్ చేస్తున్నాం అనమాట. బాబాయ్ గారు చెప్పిన తర్వాత నేను ఆలోచనలో పడ్డాను, ఎలా వ్యాపారం చేయాలి ఏంటి అని చెప్పి, ఏ వ్యాపారం చేయాలని చెప్పి నేను ఆలోచనలో పడినప్పుడు బాబాయ్ గారి వీడియోలు చూడటం జరిగింది. చూసిన తర్వాత ఇక్కడ అడ్రస్లు పెట్టి చెప్పి వీడియోలు పెట్టారు కదా, అక్కడికి వచ్చి ఒక పదివేల రూపాయల సరుకు తీసుకొని వెళ్ళటం జరిగింది. ఇప్పటికీ వచ్చి ఒక ఏడు ఎనిమిది ట్రిప్పులు వేశాను. బండి బండి మీద పెట్టాను, తోపుడు బండి మీద తోపుడు బండి మీద పెట్టి వేశాను. బాగానే ఉంది. అంటే ఒక్కొక్క రోజు ఉంటుంది, ఒక్కొక్క రోజు ఉండదు.
అప్ అండ్ డౌన్ వస్తూ ఉంటాయి.
కానీ మ్యాక్సిమం నాకైతే బాగానే ఉంది. మరి నాకైతే ఇబ్బంది ఏమి లేదు ప్రస్తుతానికైతే.
తిండి జరిగిద్ది చక్కగా. భయ తిండి మటుకి అసలు లోటు ఉండదు. తిండి అయితే లోటు ఉండదండి. కష్టపడి సిగ్గుపడకోకుండా ఎవరైతే పని చేసుకోగలుగుతారో వాళ్ళకి అసలు ఎటువంటి ఇబ్బంది కలగదు. నామోషి అనుకుంటే నువ్వు అక్కడే ఆగిపోతావు, ఇక ముందుకు రాలేవు. మీరు ఎంత దూరం నుంచి మచిలీపట్నం నుంచి నా దగ్గరికి వచ్చి మనిషి కలిసి మరి మనకి షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడే అభిప్రాయంగా మాట్లాడు అనుకున్న దాంట్లో మాట్లాడాడు. అతనికి తెలిసిందే మాట్లాడాడు. అతను ఏం చేశాడు, ఒరిజినాలిటీగా ఉంటాయి మా అన్నీ అంతే. మాకు ఇతను ఎక్కడి నుంచో పిలిచి మేము చెప్పి చేసేది ఏం కాదు. సాయి అనేది మచిలీపట్నంలో ఒక తోపుడు బండి మీద ఫ్యాన్సీ అండ్ ప్లాస్టిక్ వ్యాపారం చేసుకొని జీవనం సాగిస్తున్నాకి స్టార్ట్ అయిపోయాడు. అతని అనుభవాల్లో ఏంటంటే ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకా అనుభవం ఉంటుంది. మనం తర్వాత ఏం చెప్పక్కర్లా, అన్నీ ఆయనే మొదలు పెట్టేసుకుంటాడు. ఏ వస్తువు వేయాలి, ఏ సరుకు వేసుకోవాలి అన్నీ రేపు సాయికే తెలుస్తాయి. ప్రస్తుతానికి నీకు ఇబ్బంది ఏం లేదుగా సాయి?
నాకైతే ప్రస్తుతానికి ఇబ్బంది లేదు బాబాయ్. అలాగే చాలా వీడియోలు చూసే వాళ్ళకి ఎవరికైనా అనుమానాలు ఉంటే మీరు నన్ను కూడా కాంటాక్ట్ అవ్వచ్చు.
సంతోషంగా ఉంది.
మెసేజ్ పెడితే నేను మీకు స్పందిస్తాను. బాబాయ్ వీడియోస్ కింద మెసేజ్లు పెడితే మీకు ఎవరికైనా డౌట్ ఉన్న వాళ్ళకి చూస్తున్నాను, బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి కొన్ని కొన్ని, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు నిరుద్యోగి చాలామంది ఉన్నారు, వాళ్ళలో నేను ఒకరిని.
అర్థం చేసుకోండి. ఈ మచిలీపట్నం నుంచి వచ్చి కలిశాను. మీరు ఏమైనా అనుకోండి, మీకు మీకు నేను స్పందించాలంటే స్పందిస్తాను.
సాయి, నేను ఎంత చదువుకున్నాను?
నేను టెన్త్ క్లాస్ అయిపోయింది.
టెన్త్ క్లాస్ అయిపోయింది, మాది అదే. అయితే ఫ్రెండ్స్, మనకి ఏదైనా సరే కష్టపడే తత్వం మనలో ఉంటే ఏదైనా సాధించగలుగుతాం. నేను చెయ్యలేను అనుకుంటే నువ్వేం చేయలేవు. ఇది ఒక పనేరా అని చెప్పి కొంతమంది ఎగతాళి చేశారు. నో నో నో, ఎప్పుడు అలా అనుకోబాకండి. మనం ఏదైతే పని స్టార్ట్ చేసుకుంటే అదే దైవంగా భావించ భావించుకోవాలి. మన పనే మనకి వృత్తి, ధర్మం చేసుకుంటే మన కుటుంబం బాగుంటుంది. మన కుటుంబంలో నలుగురు కూర్చొని చక్కగా భోజనం చేస్తారు. ఒకళ్ళ దగ్గరికి కూలీ అంటే కూలీగానే ఉంటుంది, అది మీ ఇష్టం. మాది మట్టుకి మేము ఏంటంటే సొంతంగా ఏదన్నా వ్యాపారం చేసుకోమని నా సలహా ఇస్తాను. అందులో ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారంలో ఇప్పుడు సాయి దిగాడు కాబట్టి లోటుపాట్లు అనేది ఆయనకే తెలుస్తాయి. ఇప్పుడు ఆయన కుటుంబం బాగుందని నేను అనుకుంటున్నాను. అతని మాటల్లో కూడా ఒకసారి వినండి. పర్లేదు. ఇప్పుడు ఇప్పుడు మీ ఆవిడైనా ఏమైనా అంటుందా?
ఇప్పుడు పర్లేదు.
ఏమంటుంది?
డ్యూటీకి వెళ్ళకపోతేనే ఏమనండి, డ్యూటీకి వెళ్తే ఏమండు.
అవసరం లేదు, ఒకరోజు సెలవు తీసుకో, ఒంట్లో బాగలేదు, ఇప్పుడు నాకు కొంచెం ఏదో పెయిన్ అనుకున్నా ఆపేసా, నాకు ఇబ్బంది. రేపు రైతు బిడ్డ ఆయన ఆయన వస్తాడు, ఆయన కోసం కూడా రేపు సెలవు తీసుకుని ఉంటాను. అతను కొంచెం ఎక్కువసేపు ఉంటాడు, లేకపోతే నాలుగైదు గంటలు ఉంటాడు నా దగ్గర. నాకు అర్థమైపోయింది. మరి ఇంకేమైనా చెప్తా చెప్పాలనుకుంటున్నావు?
మీరు కూడా ఎవరైనా వ్యాపారం చేయాలనుకుంటే మన పరిస్థితులు లోటుపాట్లు అన్నీ గ్రహించుకొని జాగ్రత్తగా ముందడుగేయండి. ఇదనే కాదు, బాబాయ్ గారు ఇంకా చాలా వీడియోస్ పెడుతున్నారు వ్యాపారాల గురించి. మీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఇంట్రెస్ట్ ఉన్న దాంట్లోనే దిగండి. ఒక్కొక్క రోజు వస్తుంది, ఒక్కొక్క రోజు రాదు. రెండింటిని కలుపుకుంటూ వెళ్ళాలని చెప్తున్నారు ఇప్పుడు. అలాగా ఉద్దేశం, అలాగా కొంచెం నిదానం నిదానంగా ఉన్న వాళ్ళు మాత్రం వ్యాపారంలో రాణించగలుగుతారు. ఓర్పు సహనం ఉండాలి. ఈరోజు రాలేదు రేపు వచ్చిద్ది అని చెప్పి ఒక నమ్మకంతో వెళ్ళిపోవాలి. ఇది అవ్వదేమో అన్న అపనమ్మకంతో ఎప్పుడు వ్యాపారానికి వెళ్ళకూడదు. నాకు తెలిసిందైతే అంతవరకు.
ఓకే ఫ్రెండ్స్, విన్నారుగా మన మచిలీపట్నం నుంచి వచ్చిన సాయి మాటలు. మన Venkatarao vlogs వీడియో చూసి బ్యాక్ వెళ్ళిపోయింది కెమెరా కదా.
అవును,
మన Venkatarao vlogs వీడియో చూసి అంటే చిన్న చిరు పనులు చూసారా ఫ్రెండ్స్, ఎక్కడున్న మనిషి ఎక్కడికి వచ్చాడు. అలాగే మీరెవరా ఎవరైనా సరే కష్టపడడానికి ట్రై చేయాలి. కానీ ఒక కూలీగా పనిచేస్తే కూలీగానే మిగిలిపోతాం, వ్యాపారంగా చేస్తే వ్యాపారంగా వ్యాపారస్తుడు తయారవుతాడు. కానీ దానివల్ల ఎన్ని లాభాలు ఉంటాయో, మీ కుటుంబంలో ఎంత సంతోషం ఉంటుందో అది మీరు చేస్తే మీకు తెలిసింది. ఓకేనా ఫ్రెండ్స్? మరి నెక్స్ట్ వీడియోతో మీకు మళ్ళీ నేను కలుస్తాను. ఇప్పుడు సాయి ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా?
ఏం చెప్పాలనుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, లైక్ చేయండి, కామెంట్లు పెట్టండి, మంచి కామెంట్లు పెట్టండి.
ఓకే ఓకే ఫ్రెండ్స్, సాయి ఓకేనా, బాయ్.
బాయ్.
మరి అతను కలిశాడు, కూర్చున్నాం ఒక దగ్గర కూర్చున్నాం ఒక ప్లేస్లో చక్కగా ఇందిరాగాంధీ స్టేడియంలో కూర్చొని మేము మాట్లాడుకున్నాం. ఆయనకి హ్యాపీ, సంతోషం వచ్చినందుకు అతనికి ఒక ఆడియో ఇవ్వాల్సి వచ్చింది. అంటే మెమరీ కార్డు మీద వస్తువులు పేర్లు చెప్పే వీడియో ఆడియో ఒకటి ఉంది నా దగ్గర. ఆ ఆడియో అతనికి సెండ్ చేశాను. అతను మెమరీ కార్డు వేసుకొని రేపు నుంచి అతని వర్క్ అతను స్టార్ట్ చేసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, thank you.